Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం మున్సిపల్ కార్యాలయంలో ఏసీబీ అధికారులు దాడులు. మున్సిపల్ రెవెన్యూ విభాగంలో రెవెన్యూ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్న రామాంజనేయులు ఏడు వేల రూపాయలు లంచం తీసుకున్నట్లు సమాచారం. విఎల్టీ ఫీజు తగ్గిస్తానని లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుబడిన ఆర్ఐ. ఇంకా కొనసాగుతున్న ఏసీబీ అధికారులు సోదాలు. విఎల్టీ వెంకట్ ల్యాండ్ ట్యాక్స్ తగ్గిస్తానని రవికుమార్ అనే వ్యక్తి నుంచి ఆర్ఐ రామాంజనేయులు ఏడు వేలు లంచం తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడ్డాడు. ఆర్ఐ అవినీతిపై సమగ్ర దర్యాప్తు చేస్తున్న ఏసీబీ అధికారులు.
చెప్పచ్చనా?
ఓకే సార్, చెప్పండి సార్.
నా పేరు సోమన్న, నేను కర్నూలు డిఎస్పిని, ఏసీబీ డిఎస్పిని. మాకు నిన్నటి రోజు నిన్న రవికుమార్ అనే వ్యక్తి కంప్లైంట్ ఇచ్చినాడు. ఏమంటే అతనికి విఎల్టీ ట్యాక్స్ అంటే విఎల్ ట్యాక్స్ అంటే వెకెంట్ ల్యాండ్ ట్యాక్స్. ఈ ట్యాక్స్ అంటే గవర్నమెంట్ కట్టవలసిన దానికంటే తగ్గిస్తానని చెప్పి ఆమెను తగ్గించే దానికోసం నాకు లంచం ఇవ్వాలని చెప్పి ఏడు వేల రూపాయలు డిమాండ్ చేసినాడు. ఏడు వేల రూపాయలు డిమాండ్ చేసినాడని చెప్పి మాకు కంప్లైంట్ వచ్చింది. కంప్లైంట్ వచ్చిన తర్వాత మేము వెరిఫై చేసినాము. వెరిఫై చేసి అక్కడ అన్ని ప్రొసీడింగ్స్ తీసుకు చేసుకొని అది డబ్బు అతనితో ఏడు వేల రూపాయలు నంబర్లు అంతా నోట్ చేసుకొని వచ్చి ఈరోజు అతనికి ఇచ్చి పంపించినాము. కంప్లైంట్ రవికుమార్కి ఇచ్చి పంపిస్తున్నాము. అతను మా ఆఫీసులో నుండి అంటే మున్సిపల్ ఆఫీసులో నుండి బయటకు వచ్చి గేట్ ఎదురుగా గేటు గేటు బయటకు వచ్చి ఆ రోడ్లో తీసుకుంటున్నాడు డబ్బు. మేము అబ్జర్వ్ చేసి అది డబ్బు తీసుకున్న తర్వాత అతన్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాము. ఇది కెమికల్ టెస్ట్ చేసినాము. కెమికల్ టెస్ట్ కూడా పాజిటివ్ రిజల్ట్ వచ్చింది. ఇప్పుడు ప్రొసీడింగ్స్ రాసి అతన్ని రిమాండ్కి పంపిస్తాం.
సార్, గతంలో టౌన్ ప్లానింగ్ సెక్షన్లో దాదాపు రెండు నుంచి మూడు రోజుల పాటు మీ ఏసీబీ అధికారులు తనిఖీలు నిర్వహించినారు.
అదే
అది ఏమిటి కోసం తనిఖీలు నిర్వహించినారు? ఏ దాంట్లో ఏం మీరు ఫైండ్ అవుట్ చేసినారు? ఇంతవరకు ఏం తెలుస్తారు అది?
అంటే అది నేను వచ్చి ఆరు నెలలు అయింది. అది కూడా కర్నూలు, నేను ఇన్ఛార్జ్ ఇప్పుడు ఇది అనంతపురము. అప్పుడు ఎన్ని సంవత్సరాల కింద చేసినారో నాకు తెలియదు.
చిలమత్తూరు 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 రిజిస్టర్ ఆఫీస్.
అది జరుగుతుంటుంది. ఒకవేళ తనిఖీలు జరిగింటే సర్ప్రైజ్ చెక్ అంటారు. సర్ప్రైజ్ చెక్ చేస్తే ఏమవుతుందంటే అక్కడ ఏదన్నా అవకతవకలు జరిగి నోటీస్ అయితే దానిపైన యాక్షన్ తీసుకుంటాము. ఏమీ జరగలేదు అనుకుంటే దానిపైన యాక్షన్ ఉండదు. అట్లా అప్పుడు మరి ఏం జరిగిందో తెలియదు నాకు.
సార్, చిలమత్తూరుగా రీసెంట్గా ఒక వన్ మంత్ బ్యాక్ జరిగిన రైడ్లో కనీసం ప్రెస్కి ఏమాత్రం ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా నైట్ డే అండ్ నైట్ చూసినారు సార్ జర్నలిస్టులు.
రీ
ఎక్కడ కూడా వాళ్ళు ఇన్ఫర్మేషన్ కూడా వెళ్ళిపోయినారు సార్. కనీసం ఈ- ఈ మాత్రం కూడా సమాచారం ఇస్తే సరిపోతుంది కదా సార్.
అదేం దా దాచిపెట్టాల్సిన అవసరం ఏం లేదు, దాచిపెట్టాల్సిన అవసరం లేదు. అదే నేను ఇప్పుడు చెప్తాను. అదే మీరు ఇది registration office Surprise check చేసినాము.
Yes sir.
సర్ప్రైజ్ చెక్ అంటే అకస్మాత్తుగా వచ్చి మేము వచ్చి ఆ రికార్డ్స్ అన్నీ చెక్ ఇది సర్ప్రైజ్ చెక్ చేస్తాము. తర్వాత వాళ్ళ దగ్గర ఏమైనా అమౌంట్ ఉందా అనేది కూడా చెక్ చేస్తాము. మాకు జీవో ఏం చెప్తుందంటే వెయ్యి రూపాయల కంటే మించి ఉంటే వాళ్ళు రికార్డ్ చేయాల అమౌంట్. వెయ్యి రూపాయలు పెట్టుకోవచ్చు ఎవరైనా కానీ, ఆఫీసులో ఎవరైనా కూడా ఆఫీసులో ఆఫీసర్స్ వెయ్యి రూపాయలు పెట్టుకోవచ్చు. వెయ్యి రూపాయల కంటే మించి ఉంటే అది ఒక బుక్కులో పెట్టి బుక్లో రికార్డ్ చేయాలన్నమాట. బుక్లో చేయకపోతే ఏమవుతుంది, అది కరప్షన్ అమౌంట్ అని భావిస్తారు, చట్టం అట్లా చెప్తుంది. కాబట్టి అట్లా ఇదే విధంగా నేను వచ్చి ఆలగడ్డలో చేసినాను. అక్కడ ఐదు వేల రూపాయలు దొరికింది ఆయన దగ్గర, రిజిస్టర్ ఆఫీస్ దగ్గర. అది ఇంకా చట్టం దీని కిందే మా లంచం కిందే భావించి అతని పైన యాక్షన్ తీసుకునేదానికి రెగ్యులర్ ఎంక్వైరీకి ఎంక్వైరీ అంటారు. రెగ్యులర్ ఎంక్వైరీకి ఇచ్చినారు. దాంట్లో కేసు ప్రూవ్ అయితే కేసు పెడతారు. మీది వచ్చి కేసు ఆల్రెడీ కేసు రిజిస్టర్ అయిపోయింది మీది చిలమత్తూరులో. ఆర్సీఓ అంటే రెగ్యులర్ ఇది అదర్ కేసు అనమాట. కేసు రిజిస్టర్డ్ అదర్ కేసు అనేది వస్తుంది, ఆర్సీఓ కేసు అంటారు. ఆ కేసు కింద అప్పుడే క్రైమ్ నెంబర్ ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసినారు. దాన్ని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. తర్వాత దాంట్లో ఏదన్నా ఎవిడెన్స్ దొరికి అతనికి పైన అఫెన్స్ ప్రూవ్ అయితే, ప్రూవ్ అయ్యే ఎవిడెన్స్ దొరికిందంటే అతను అరెస్ట్ చేయాల్సి వస్తుంది మన రిజిస్టర్ని.
ఇప్పుడు అంతవరకు ఆయన డ్యూటీ చేస్తారా లేదు సార్? ఎక్కడైనా ఎక్కడ చిలమత్తూరు లేదనుకోండి.
ఇక్కడ చిలమత్తూరు లేదు ఇప్పుడు, లేదనుకుంటా, లూప్ లైన్కి ఎక్కడ పంపుతున్నారు లేదు అంటే కొంచెం టైం ప్రొసీజర్ ఉంటుంది, అది తెలియదు మాకు, తెలీదు వీళ్ళకి ఏమైంది.
లేదు లేదు అక్కడ లేదు సార్, అక్కడ లేదు, అక్కడ లేదు సార్. అంటే ఎక్కడైనా పోస్టింగ్ ఇచ్చారా లేదు సార్ ఆయన?
ఈయన టౌన్ పోస్ట్ అనంతపూర్ రూరల్కి ఏమో
టౌన్ పోస్ట్ అయినాడంట, కానీ మనకి టైం తీసుకుంటుంది అది. చెక్ చేసిన తర్వాత ఎవిడెన్స్ అంతా గ్యాదర్ చేయాలి కదా అతని పైన కేసు రిమాండ్ పంపాలంటే, దానికోసం టైం తీసుకుంటుంది. ఇంకోటి మీకు తెలుసు, సెవెన్ ఇయర్స్ లోపల ఉంటే రిమాండ్ కూడా పంపాల్సిన పని లేదు, మీకు తెలుసు. కానీ మనం ఇది ఇది కూడా సెవెన్ ఇయర్స్ లోపలే ఉంటుంది. కానీ ఇది రెడ్ హ్యాండెడ్గా దొరికినాడు కదా, ఎవిడెన్స్ ఉంటుంది కాబట్టి మేము పంపిస్తాము, రిమాండ్ ఇస్తున్నారు వాళ్ళు.
సో రిమాండ్ రిమాండ్ ఎక్కడ సార్?
రిమాండ్ అంటే ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయ్యేంత వరకు రిమాండ్ కర్నూలుకి పంపిస్తాం, కర్నూలు కోర్టు కదా,
కర్నూలు కర్నూలు ఎక్కడ సార్? రిమాండ్ ఎక్కడ సార్? ఏసీబీ
ఏసీబీ కోర్టుకు పంపిస్తాము, రిమాండ్ ఇస్తున్నారు. ఇది ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయ్యేంత వరకు అంటే దగ్గర దగ్గర వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ అయిపోయేంత వరకు కూడా రిమాండ్ ఇస్తారు. అది అంతా అయ్యేటప్పటికి నలభై ఐదు రోజులు పడుతుంది దగ్గర దగ్గర, అటు ఇటు నలభై ఐదు అన్న పట్టు యాభై కావచ్చు, నలభైకి కూడా రావచ్చు. దాన్ని పరిస్థితి బట్టి ఉంటుందన్నమాట. అది
సార్, చిలమత్తూరు విషయంలో డబ్బు పట్టుబడింది కదా సార్,
ఓకే.
పట్టుబడింది, అదే కేసు అయింది, రిజిస్టర్ అయింది అంటున్నాం కదా, కేసు రిజిస్టర్ అయింది.
అరెస్ట్ చేయలేదు సార్ వాళ్ళు.
ఎంత అయింది అది? అరెస్ట్ చేయొచ్చు, ఇప్పుడు రిజిస్టర్ అయింది. మా అహ్మద్ Mohan Prasad, ఈయన Ahmed, తర్వాత జేఎం ఇన్స్పెక్టరు, ఇంకా మళ్ళీ మిగతా స్టాఫ్ వచ్చినాం.
Mohan Prasad Jayamma.
రైట్.
రైట్.
విఎల్టీ ట్యాక్స్ సార్ తీసుకెళ్ళి.
విఎల్టీ అంటే వేకెంట్ Land.
V L T vacant land tax.